గాజువాకలో వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్న సున్నీ జామా మసీద్పై వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అవినీతికి పాల్పడుతున్నారని, ఆ మసీద్పై ప్రభుత్వం ఏసీబీ లేదా విజిలెన్స్ ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ విశ్రాంత ఆర్మీ ఉద్యోగి అబ్దుల్ ఖాదర్ బాషా కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు.
మన గాజువాకలో ఉన్న సున్నీ జామా మస్జిద్ 2017లో వక్ఫ్ బోర్డుకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందండి. ఈద్గా, దర్గా, కబర్స్తాన్ అన్ని. తో తర్వాత వక్ఫ్ బోర్డు ఆడిటర్ ఇన్స్పెక్టర్ మొహిద్దీన్ అహ్మద్ గారు ఆ రోజు ఎవరు ఉన్నారో ఈ రోజుకి అతను ఉన్నారండి. ఆ ఇన్స్పెక్టర్ గారు కొన్ని తప్పుడు ఎంక్వైరీలు, ఫాల్స్ రిపోర్టులు తయారు చేయడం, తప్పుడు కమిటీలు వేయడం చేశారు. 2 టైమ్స్ కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మూడోసారి ఏం చేశారంటే ఆల్రెడీ మార్చిలో కలెక్టర్ గారి ద్వారా ఒక లెటర్ పంపించండి ఎలక్షన్ జరపమని. సో వీళ్ళు ఏం చేశారంటే జూన్లోని ఆల్రెడీ ముతవల్లి వేశారు. మా గజెట్లో ముతవల్లి లేదు. ముతవల్లి వేసేటప్పుడు మా సంఘం సభ్యులు మొత్తం 1200 మంది అండి. ఆ 1200 మంది తెలియకుండా, సంఘం తెలియకుండా ఇదంతా ఇది మొత్తం నా 373 పేజీలది ఈ ఫ్రాడ్. ప్రతి ఒక్కరితో నేను ఎంక్వైరీ చేశానండి. చాలామంది సంతకాలు లేవండి. అది స్కామర్ చేసి సంతకాలు చేసి ముతవల్లిగా చేశారండి. దీని మీద మొత్తం ఆధారాలు ఆర్టీఐ కింద తీసాను. ఈరోజు నేను వెళ్ళి ఆ విజయవాడలో కూడా వక్ఫ్ బోర్డు శివ గారు కలవడం జరిగింది. వాళ్ళు కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. అక్కడ ఉన్న ఒక కుద్దు రిటైర్డ్ ఆఫీసర్ ఎవరు వక్ఫ్ బోర్డులో పనిచేసి రిటైర్ అయిపోతారో మళ్ళీ అదే స్థానంలో వక్ఫ్ బోర్డులోని వాళ్ళకి ఏం చేస్తున్నారు, ప్రైవేట్గా తీసుకుంటున్నారు. ఆ వ్యక్తి 2023లో ఎంక్వైరీకి వచ్చాడండి. ఎంక్వైరీకి వచ్చేటప్పుడు నాకు తెలియకుండా ఒక దొంగ ఎంక్వైరీ తీసుకుని వెళ్ళిపోయాడండి. సో వీళ్ళందరూ ఒక గ్రూప్ ఉందండి వక్ఫ్ బోర్డులోని. ఈ ఇన్స్పెక్టర్ వాళ్ళ గ్రూప్లో ఉన్న వల్ల ఇదంతా కూడా అవినీతికి పాల్పడుతున్నారని చెప్పి నా దగ్గర బ్యాగ్ మొత్తం కూడా ఆర్టీఐ ద్వారా తీసిపించారు. కాబట్టి కలెక్టర్ గారికి ఇవాళ నేను రిప్రజెంట్ ఇవ్వడం కారణం ఏంటంటే నాకు ఏసీబీ ఎంక్వైరీ లేక విజిలెన్స్ ఎంక్వైరీ కావాలి గాజువాక సున్ని జామా మసీద్ మీద. అదేవిధంగా విశాఖపట్నంలో చాలా చోట్ల చాలా ఇబ్బందులు, అలాగే వక్ఫ్ ఆస్తులపై చాలా ఇబ్బందులు గురవుతున్నారు ఈ ఇన్స్పెక్టర్ వల్ల. 10 సంవత్సరాల నుంచి ఇక్కడే కొనసాగుతున్నారు కాబట్టి చీకట్లో వచ్చేసి ఎంక్వైరీలు చేసి వెళ్ళిపోతాడు, సంఘ సభ్యులు తెలీదు. నేను ఈ ఎంక్వైరీలో ఏ ఎవిడెన్స్ ఆధారాలు సమర్పించడానికి రెడీగా ఉన్నాను. ఒకవేళ తప్పు జరిగితే ఎవరిని అడిగితే వాళ్ళపై దాడులు చేస్తున్నారు. ఇదే విధంగా మీడియాలో పెడితే కూడా లాస్ట్ ఇయర్ కూడా నా మీద సంబంధం లేని వ్యక్తులు విజయనగరము, యలమంచిలి, విజయవాడ నుంచి చాలామంది నా సోషల్ మీడియాలో వాళ్ళు కూడా చాలా సారిస్గా పెట్టడం జరిగింది. వాళ్ళపై నేను కంప్లైంట్ ఫిర్యాదు చేయడం కూడా జరిగిందండి. ఈ విషయంపైనే కలెక్టర్ గారు ఎలాగైనా తక్షణమే ఏసీబీ లేక విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తారని నేను ఆ కలెక్టర్ గారికి చాలా రిక్వెస్ట్ చేయడం జరిగిందండి.